Praise the Lord everyone. అందరూ బాగున్నారండి? గృహములకు చేరుకున్నారా? దేవాది దేవుణ్ణి ఈ దినమంతటిని బట్టి మనం వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన సన్నిధిని కాసేపు గడపడానికి, మనకు కృతజ్ఞత ఆయనకు తెలపడానికి మన హృదయములో ఆయన తట్టు ఎత్తి నిర్దోషమైన చేతులతో దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిద్దాం, కృతజ్ఞతలు తెలుపుకుందాం. దయచేసి అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ఏకీభవించిన వారు దేవుని యొక్క ఫలితమును పొందుకుంటారు. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజంతయు ప్రభువా యేసయ్య నాకు తోడుగానే నడిపించావు తండ్రి. ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభువా నా పనుల్లోనూ, నా ప్రయాణాల్లోనూ, నా ప్రతి నిర్ణయంలోనూ ప్రభువా నా తోడై ఉన్నావు ప్రభువా. ఈ లోకంలో గనులైన వారు ప్రభువా ఈరోజు తండ్రి యేసయ్య మా మధ్యలో లేరు తండ్రి. మరి అటు గృహాలకు నైనా ప్రభా నీ యొక్క ఆదరణ దయచేయండి ప్రభా. మమ్మల్ని అయితే నీ సాక్షులుగా ఉండుటకు సజీవ లెక్కలో చేర్చావు, అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎంతోమంది ప్రభా బయటికి వెళ్ళిన వారు గృహములకు తిరిగి వచ్చే వరకు తండ్రి నెమ్మది లేదు, వారికి కాపుదల లేదు. మాకైతే ప్రభా నీ యొక్క కాపుదలను ఇచ్చావు. నెమ్మదిగా శాంతిగా ప్రభా మా కుటుంబంలో చేరి ఇదిగో కుటుంబములతో బిడ్డలతో సంతోషించుటకు మీరు ఇచ్చిన ఈ ధన్యకరమైన రోజును బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అండు ప్రభా నీ సన్నిధిన మోకరిల్లి ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటూ చూస్తున్న దేవుడవు ప్రభా, మా ప్రార్థనలు వింటున్న దేవుడవు ప్రభా, సహాయం చేయండి ప్రభా. అయితే ప్రభా ఈ దినమంతయో ప్రభా యేసయ్య మరి అసంపూర్ణమైన నిర్ణయాలు ఏమైనా చేసి ఉంటేనైనా నన్ను క్షమించండి ప్రభా. అయ్యా నువ్వు రాత్రి వేళ మమ్మల్ని దర్శించి మా హృదయమును పరిశీలిస్తున్నావు ప్రభువా, పరిశోధిస్తున్నావు ప్రభా నా ఆలోచనలన్నింటినీ. అందులో నీకు ఏదైనా తప్పు కనబడిన ఎడల ప్రభువా దయచేసి దయచేసి తండ్రి నన్ను క్షమించండి నాయన. మరలా తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, ఆ తప్పుడు చూపులు చూడకుండా, ఆ తప్పుడు కార్యక్రమాలు నేను పాలు పంచుకోకుండా ప్రభువా దయచేసి నీ వాక్యము చేత నన్ను అడ్డుకో ప్రభువా. నీ దూతలను కావలించి ప్రభువా నేను నడవలసిన సరైన త్రోవను నాకు నడిపించండి తండ్రి. నీవు లేకుంటే నేనేమీ చేయలేను ప్రభువా అంటున్నాయన ప్రభువా. నీ సన్నిధిని క్షమాపణ అడుగుతున్న ప్రతి బిడ్డను ప్రభువా క్షమించండి తండ్రి. కష్టమైన సమయాల్లో ప్రభా ధైర్యంగా నిలబడుటకు ప్రభువా వారికి సహాయము చేయండి. శోధనలప్పుడు తండ్రి పడిపోకుండాన్నట్లు శోధనను ఎదిరించుటకు శక్తిని దయచేయండి. అయ్యా ఏ ఏ కుటుంబాలు ప్రభువా అప్పుల్లో ఉన్నాయో ప్రభువా, వారి చేతి కష్టార్జితం మాకు సరిపోవట్లేదని ప్రభువా బాధపడుచున్న వారందరినీ ప్రభువా పేరు పేరున తండ్రి యేసయ్య మీ పాదం దగ్గర సమర్పిస్తున్నాను ప్రభువా, సహాయం చేయండి ప్రభువా. అయ్యా వాగ్దానములన్నీ స్వతంత్రించుకున్నటకు ప్రభువా వారిని బలవంతంగా చేయండి నాయన. ఈ లోకంలో బలము గల వారిగా చేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. 30 అంతలుగాను, 60 అంతలుగా, 100 అంతలుగాను అభివృద్ధి చెందించండి ప్రభా. సహాయం చేయండి. వారి చేయి పైవాడిగా ఉండడానికి సహాయం చేయండి. నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కిందివాడిగా ఉండవు. నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవని, అప్పిచ్చువారిగా ఉంటావు కానీ అప్పు చేయువాడిగా ఉండవని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకుందురు గాక. మూయబడిన గర్భముతో తండ్రి ఎంతమంది రోధిస్తున్నారో, వారి గుండె వెనుక, వారి కన్నీటి వెనుక బాధను తండ్రి ఒక్కసారి చూడండి నాయన. వారి తప్పులను క్షమించండి, వారి పాపములను మన్నించండి. నీ యొక్క రక్షణను వారికి దయచేయండి. ఇదిగో బిడ్డలను కనుట వలన స్త్రీకి రక్షణ దొరుకుతుందన్నావు కదా తండ్రి, అటువంటి రక్షణ వారు అనుభవించుదురుగాక. వారి ఒడి బహుమానములతోనూ స్వాస్థ్యములతో నిండునుగాక. అయా నీకు స్తోత్రము నాయన. అనేకమైనటువంటి శరీర అస్వస్థతల చేత బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. రోగముల చేత పీడింపబడుచున్నారు ప్రభా. చీకటి శక్తుల చేత బంధింపబడిన వారు ఉన్నారు ప్రభా. బ్లాక్ మ్యాజిక్ చేత ప్రభా యేసయ్య రోధిస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. దయచేసి దయచేసి వారి కట్లన్నీ తెంపండి నాయన. సాతాను పాతాళ బంధంలో బంధించి నీ కాలు కింద చితికదొక్కించిన దేవుడవు ప్రభువా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మా కట్లన్నింటినీ విప్పగల సమర్థుడమైన మా దేవుని మేము ఆధారము చేసుకొని ధైర్యంగా ఉన్నాము ప్రభు అంటూ తండ్రి నీ యొక్క విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగిపోవారు పడిపోకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. కుటుంబాలను ప్రేమతో ఐక్యతతో కట్టండి ప్రభా. ఎంతమంది భార్యాభర్తల మధ్య సఖ్యత లేదో, ప్రేమ అనురాగాలు కరువయ్యాయి ప్రభా. దానివల్ల ఈరోజు అనేకమైన కుటుంబాలు తప్పుదారి పడుతున్నాయి తండ్రి. కానీ ప్రభా వారిలో ఈ శరీరకరమైన లోకానుసారమైనటువంటి ప్రేమ కాకుండా ప్రభా క్షమించగలిగే ప్రేమను, తప్పిదములను మన్నించగలిగే ప్రేమను, నీ యొక్క ప్రేమను భార్యాభర్తల మధ్య చిగురింపజేయండి తండ్రి. కుటుంబములను కట్టండి తండ్రి. కుటుంబములుగా నీ సన్నిధిని మోకరిల్లు భాగ్యమును దయచేయండి. ప్రయాణం వారందరికీ క్షేమమును దయచేయండి. క్షేమంగా వారు గమ్యస్థానం చేరుటకు సహాయం చేయండి తండ్రి. అయా ఎంతో మంది ప్రభా విదేశాలు ఉంటున్న వారికి సహాయం చేయండి ప్రభా. వాళ్ళు రాకపోకలు తోడుగా నడిపించండి. చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభా. యవ్వనస్తులను ఆశీర్వదించండి. మంచి జాబ్స్ దయచేయండి ప్రభా. అయ్యా ఎంతో మంది ప్రభా విశ్వాస జీవితంలో మరలా మరలా పడిపోవచ్చు తండ్రి యేసయ్య. నీ సన్నిధికి రాలేకపోతున్నామని గిల్ట్ ఫీలింగ్తో తండ్రి సాతాను వారిని వెనుకకు తోస్తుండగా ప్రవ్వ మీ యొక్క ధైర్యము చేత మీ యొక్క ప్రేమలో మరలా వారిని నిలవబెట్టండి ప్రవ్వ. నీతిమంతుడు 7 సార్లు పడినను మరలా లేస్తాడని సెలవిచ్చావు కదా తండ్రి. బలము పుంజుకొని లేచుటకు సహాయం చేయండి. మీ యొక్క ప్రేమలోను మీతో సహవాసంలోను వారిని దీవించండి ప్రవ్వ.
వాక్యపు వెలుగులో సమస్తము తెలుసుకొనగలిగే జ్ఞానమును వారికి దయచేయండి. బిడ్డలందరినీ ప్రభా పేరు పేరున మరొకసారి నీ పాద సన్నిధి దగ్గర సమర్పిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా ప్రభా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువను లేచి నిన్ను స్తుతించుకొని మరి ఒక మంచి రోజును ప్రారంభించుటకు వారందరికీ బలము దయచేయమని మమ్మల్ని అందరినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good sleep. Good night all.